హ్మ్.
ఇప్పుడు దాని మీదన కేసు ఉంది, ఏదైతే టూరిజం దాన్ని తీనీయకుండా ఇక్కడ వాళ్ళు అక్కడికి పోనీయకుండా అన్ని రకాల అడ్డాలు పెట్టుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే చెప్తున్నాడు, కోర్టుల ద్వారా అడ్డుపడుతున్నారు అన్నట్టు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏంటి,
అంటే ఇప్పుడు ఇప్పుడు విజన్ మారిందా? లేదంటే ముందున్న విజనేనా ఇప్పుడు?
ముందు నుంచి అక్కడికి వెళ్ళాలని అనుకున్నాడు, వెళ్లకుండా ఆపుతూ అనేది వీళ్ళు చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి రేపు ఎలక్షన్ తర్వాతనే నా పాలసీ మారేదేం లేదని చెప్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు ఎలక్షన్స్కి క్రిందసారి ఎలక్షన్స్కి అయితే ఇది ఎజెండా కాదు, ఈ దఫా ఎలక్షన్స్ ఖచ్చితంగా ఎజెండా.
అవును. రెండు వేల హ్మ్. హ్మ్.
క్రిందసారి ఎజెండా ఏంటంటే తెలుగుదేశం వాళ్ళు ఒక ప్రచారం చేశారు, jagan ఖచ్చితంగా రాజధాని మార్చేస్తాడు మార్చేస్తాడు ఖచ్చితంగా అందరూ చెప్పారు కదా, చంద్రబాబుతో సహా అందరూ మార్చి మాట్లాడారు.
హ్మ్. హుహు. హ్మ్. ఏది ఆయన అనౌన్స్ చేయక ముందా? చేసిన తర్వాత?
చేయకముందే ఎలక్షన్స్లో, అసెంబ్లీ ఎలక్షన్స్ రెండు వేల పంతొమ్మిదిలో jagan వస్తే అమరావతిని తీసేస్తాడు, అమరావతి మార్చేస్తాడు, నాశనం చేస్తాడు, నేను వస్తేనే అమరావతి బాగుపడుద్ది, రాజధాని ఏర్పడుద్ది, నేను ఇప్పటికే ఒక అద్భుతమైన నగరాన్ని డిజైన్ చేశాను, తయారు చేశాను, ప్రారంభించేసాం, ప్రపంచం అంతా ఇటువైపు చూస్తుంది, jagan వచ్చాడంటే ఇదంతా నాశనం చేస్తాడు, వద్దు అని చెప్పేసి అడిగారు.
అసెంబ్లీలో ఆహా! ఓకే. హ్మ్. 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 హ్మ్.
అంత ఎలక్షన్లో చాలా అదే ప్రచారంలోకి తీసుకెళ్ళారు.
హ్మ్.
తీరా చూస్తే జనమే వద్దని అనుకున్నారు.
హ్మ్.
ఆ ఒక్క అమరావతి అన్న కారణమే చంద్రబాబుని అధికారంలోకి దించిందని మేజర్ ఫ్యాక్టర్ నేను భావిస్తా.
హ్మ్.
మేజర్ ఫ్యాక్టర్ వందలో డెబ్బై శాతం పార్ట్ అదే.
హ్మ్.
నిశ్శబ్దపు దెబ్బది. ఉత్తరాంధ్ర రాయలసీమల్లో తుడిచిపెట్టుకుపోయింది దాదాపుగా తెలుగుదేశం పార్టీ, దాదాపుగా. ఎందుకు?
ఉత్తరాంధ్ర మీద కూడా ఉందా ఎఫెక్ట్?
ఖచ్చితంగా ఉత్తరాంధ్రలో ఎందుకు అంత దారుణంగా దెబ్బతింది తెలుగుదేశం?
ఆహా! అమరావతి ఎఫెక్టు ఉత్తరాంధ్ర మీద కూడా ఉందా?
ఖచ్చితంగా రెండు చోట్ల దారుణంగా దెబ్బతింది.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఉత్తరాంధ్ర వాసులు, రాయలసీమ వాసులు సుదీర్ఘకాలంగా అభివృద్ధికి నోచుకోవాలి. అమరావతి పెట్టడం వల్ల కాదు అది జరిగింది.
హ్మ్.
అమరావతి బేస్డ్ క్యాపిటల్ అమరావతి ఒక ఫైనాన్షియల్గా తయారు చేస్తానంట వాళ్ళు.
హ్మ్. అవును. హ్మ్.
అమరావతి అనే నగరంలో రాజధాని పెట్టడానికి వాళ్ళు ఎవరు తప్పు పట్టల, కానీ అమరావతిని ఒక హై